కుటుంబానాం గోత్రోద్భవస్య రాజు నామధేయస్య సాహితీ నామధేయస్య నీహాల్ నామధేయస్య సర్వదోష పరిహారం. ప్రభావం మీద పడేటట్టు.
ఓ ఏ గట్టిగా కింద కొట్టండి, చేయకండి.
సతీష్ రెడ్డి గారు ఒక 2 కాయలు అక్కడ కొట్టి నైవేద్యం. కోదండరామస్వామి దేవరాజస్య వీరాంజనేయ స్వామి దేవత పంచముఖ వీరాంజనేయ స్వామి దేవత ప్రీత్యర్థం అస్య మమతా నామధేయస్య చిరంజీవనః మంతన్ రాజీవ్ రెడ్డి నామధేయస్య భువన్ రాజీవ్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం సపుత్రపుత్రికా వర్గానాం సునీత మహేందర్ రెడ్డి కౌండిన్య గోత్రోద్భవస్య సునీత మహేందర్ రెడ్డి నామధేయస్య ఏతద్య అత్యంత విజయ యోగ్యత సిద్ధి ద్వారా నగర పరిపాలన సేవా కైంకర్య యోగ్యత ప్రాప్తి సిద్ధ్యర్థం శ్రీ పంచముఖ వీరాంజనేయ స్వామి దేవత అనుగ్రహార్థం నమస్కారం చేసుకోండి.
Photo
మహాదేవి की పవన సుత హనుమాన్ की పంచముఖ వీరాంజనేయ భగవాన్ की జై. అనుగ్రహ ఫల సిద్ధి ద్వారా మనస్సంకల్ప దిగ్విజయమస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి.
एक minute sir. Okay, done sir.
KPHB Veeranjaneya Swamy టెంపుల్లో శ్రీమతి పట్నం మహేందర్ రెడ్డి, శ్రీమతి సునీత మహేందర్రెడ్డి గారికి అఖండమైన భారీ విజయాన్ని ఆకాంక్షిస్తూ నియోజకవర్గంలోనే కాకుండా పార్లమెంట్ నియోజకవర్గంలోనే అత్యధికమైన మెజార్టీ ఇవ్వాలని భగవంతుడిని కోరుకోవడం జరిగింది. ఈరోజు సతీష్ రెడ్డి అన్నగారు, బండి రమేష్ అన్నగారు, వినయ్ రెడ్డి అన్నగారు, అలాగే డివిజన్ ప్రెసిడెంట్లు, మహిళా నాయకులు పెద్ద ఎత్తున 1 మంత్ నుంచి చాలా కష్టపడ్డాం. ప్రతి ఒక్కళ్ళం కూడా సర్వశక్తులు ఒడ్డాము. కుటుంబానికి దూరంగా ఉంటూ ఈ కార్యక్రమంలో ఇంత బలంగా పార్టిసిపేట్ చేసినందుకు ఆంజనేయ స్వామి మాకు బలం మాకు ఇవ్వాలని, ప్రతి ఒక్క జనులు సుఖశాంతులతో సమృద్ధితో ముందుకు సాగాలని, రేవంత్ రెడ్డి అన్నగారికి ఇంకా బలం చేకూర్చాలని, అలాగే మొత్తం రాష్ట్రంలో 12 పైగా స్థానాలు ఎంపీ స్థానాలు సాధించాలని, congress పార్టీ గెలవాలని కోరుకుంటూ రాహుల్ గాంధీ ప్రధాని అవ్వాలని, ఆ విధంగా ముందుకు సాగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఈరోజు 51 కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఈ విజయం ప్రతి ఒక్కరోజు విజయంతో ముందుకు సాగాలని, ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త రోజు రోజు అభివృద్ధి చెందాలని, ప్రజలందరూ సుఖ సమృద్ధితో ముందుకు సాగాలని భగవంతుని కోరుకోవడం జరిగింది. Thank you.
Okay, done sir.
అన్న, ఒక్క నిమిషం అట్లాగే ఉండండి.
ఒక నిమిషం షుగర్ మాట్లాడు.
Okay, ready.
Ready.
ఈరోజు కేపీహెచ్బి వీరాంజనేయ స్వామి టెంపుల్లో శ్రీమతి పట్నం మహేందర్ రెడ్డి, శ్రీమతి సునీత మహేందర్రెడ్డి గారికి అఖండమైన భారీ విజయాన్ని ఆకాంక్షిస్తూ నియోజకవర్గంలోనే కాకుండా పార్లమెంట్ నియోజకవర్గంలోనే అత్యధికమైన మెజార్టీ ఇవ్వాలని భగవంతుడిని కోరుకోవడం జరిగింది. ఈరోజు సతీష్ రెడ్డి అన్నగారు, బండి రమేష్ అన్నగారు, వినయ్ రెడ్డి అన్నగారు, అలాగే డివిజన్ ప్రెసిడెంట్లు, మహిళా నాయకులు పెద్ద ఎత్తున 1 మంత్ నుంచి చాలా కష్టపడ్డాం. ప్రతి ఒక్కళ్ళం కూడా సర్వశక్తులు ఒడ్డాము. కుటుంబానికి దూరంగా ఉంటూ ఈ కార్యక్రమంలో ఇంత బలంగా పార్టిసిపేట్ చేసినందుకు ఆంజనేయ స్వామి మాకు బలం మాకు ఇవ్వాలని, ప్రతి ఒక్క జనులు సుఖశాంతులతో సమృద్ధితో ముందుకు సాగాలని, రేవంత్ రెడ్డి అన్నగారికి ఇంకా బలం చేకూర్చాలని, అలాగే మొత్తం రాష్ట్రంలో 12 పైగా స్థానాలు ఎంపీ స్థానాలు సాధించాలని, congress పార్టీ గెలవాలని కోరుకుంటూ రాహుల్ గాంధీ ప్రధాని అవ్వాలని, ఆ విధంగా ముందుకు సాగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఈరోజు 51 కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఈ విజయం ప్రతి ఒక్కరోజు విజయంతో ముందుకు సాగాలని, ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త రోజు రోజు అభివృద్ధి చెందాలని, ప్రజలందరూ సుఖ సమృద్ధితో ముందుకు సాగాలని భగవంతుని కోరుకోవడం జరిగింది. Thank you.
Satya లోకల్ పోయాను.
ఓకేనా?
ఓకే,
సరే.
వస్తున్నాయి.
గత నెల రోజుల నుంచి పట్నం సునీతక్క గారికి టికెట్ డిక్లేర్ అయినప్పటి నుంచి malkhajgiri కాన్స్టిట్యున్సీ ఎంపీ కాన్స్టిట్యున్సీ నుంచి రోజు 24 గంటల్లో 18 గంటలు మేము, మా రమేష్ అన్న, బండి రమేష్ అన్న గారు, ఇన్ఛార్జ్ గారు, మా శివ చౌదరి, అరవింద్ రెడ్డి, అందరూ, మైకల్ అన్న, మా అందరం కష్టపడి 24 అవర్స్లో 18 గంటలు పని చేసుకుంటూ సునీతక్కని గెలిపించి ఈడ రేవంత్ అన్న నాయకత్వంలో పార్టీని ఎంతో డెవలప్ చేయాలి. గత 10 సంవత్సరాల ఎలాంటి డెవలప్మెంట్లు లేవు. రోడ్లు వేసి తెల్ల రంగు పూయడం తప్ప, నల్ల రోడ్లు వేసి తెల్ల రంగులు పూయడం తప్ప చేసింది ఏం లేదు. వాళ్ళ మనుషులంతా అక్రమాలు, వసూళ్ళు, భయభ్రాంతులు, కేసులు పెట్టి భయం చేసుకుంటా పరిపాలించారు. ఇలాంటి పాలన మళ్ళా రాకూడదని రేవంత్ అన్నకు అధికారం ఇచ్చిన తర్వాత ఇప్పుడు malkhajgiri నుంచి సునీతక్కను భారీ మెజార్టీతో గెలిపిస్తే మనకు ఎలాంటి పనులు కావాలన్నా స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ చేసుకోవడానికి వీలు అవుతుంది. ఈరోజు మా సోదరుడు శివ చౌదరి గారు ఈరోజు 5 గంటలకు ప్రచారం ఆగిపోతుంది కాబట్టి హనుమాన్ టెంపుల్లో రోడ్ నెంబర్ 2లో 51 కొబ్బరికాయలు కొట్టి సునీతక్క భారీ మెజార్టీతో గెలవాలని, ప్రజలంతా బాగుండాలని, ప్రజలంతా ఓట్లేయాలని, అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.